అనగనగా ఒక ఊరిలో ఒక గుడి ఎదురుగా ఒక గుడ్డివాడు అడుక్కుంటూ ఉండేవాడు. ఒక చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ ఉండేవాడు. అక్కడికి ప్రతిరోజు ఒక భక్తుడు గుడికి వస్తూ ఉండేవాడు. తిరిగి వెళ్ళే సమయంలో ఈ భిక్షగాడికి తనకు తోచినంత డబ్బు సహాయం చేసేవాడు. అలా ప్రతిరోజు ఈ భక్తుడు ఆ గుడికి వచ్చినప్పుడల్లా ఈ భిక్షగానికి డబ్బులు ఇస్తూ అతనితో మాట్లాడుతూ ఉండేవాడు. అలా ఆ భిక్షగాడికి ఆ భక్తునికి ఏదో తెలియని అనుబంధం ఏర్పడుతుంది. కొద్ది రోజుల తర్వాత భిక్షగాడు చాలా ముసలివాడైపోతాడు. భిక్షగాడు ఒకరోజు ఆ భక్తునితో ఇలా చెప్తాడు, అయ్యా, నేను చాలా ముసలివాణ్ణి అయిపోయాను. నేను చనిపోయాక నా దేహాన్ని ఇక్కడే ఈ చెట్టు కిందనే సమాధి చేయండి అని ఆ భక్తునికి విన్నవించుకుంటాడు. ఆ భక్తుడు సరే తాత అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ భిక్షగాడు చనిపోతాడు. దానిని ఆ భక్తుడు చూసి చాలా బాధపడతాడు. ఆ భిక్షగాడి చివరి కోరిక మేరకు అతను చెప్పిన స్థలంలోనే ఈ భక్తుడు గొయ్యి తవ్వుతాడు అతని శవాన్ని పూడ్చిపెట్టడానికి. అలా గొయ్యిని తవ్వుతూ ఉండగా దాని నుండి ఒక పెద్ద నిధి బయటపడుతుంది. అందులో వెండి బంగారు నాణాలు చాలా ఉంటాయి. ఇవన్నీ చూసి ఆ భక్తుడు చాలా ఆశ్చర్యపోతాడు. తర్వాత ఆ డబ్బులు ఆ బంగారు నాణాలను తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పి చాలా సంతోషపడతాడు ఆ భక్తుడు. చనిపోయిన భిక్షగాడు స్వర్గానికి చేరుకుంటాడు. భిక్షగాడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఈ సంగతి తెలిసింది. జరిగిన దానికి సంతోషపడతాడు. కానీ ఒక సందేహం అతనిని పీడించింది. నిధి మీదే నేను ఇన్నాళ్ళు కూర్చొని నా జీవితమంతా అడుక్కుంటూ భిక్షగాడిగానే ఉండిపోయాను. దారిన పోయే దానయ్య కోటీశ్వరుడు అయ్యాడు. ఏమిటయ్యా ఇది అని బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నిస్తాడు ఆ భిక్షగాడు. అప్పుడు దేవుడు సమాధానం చెబుతూ, నీ జీవితమంతా భగవంతుని సన్నిధిలోనే కూర్చొని భగవంతుని నామస్మరణ చేస్తూ గడిపావు. అందుకే నీకు స్వర్గం లభించింది. కానీ ఆ భక్తుడు రోజు భగవంతుని నామస్మరణ చేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ ఉండేవాడు. అలాగే నీ కోరికను కూడా అతను తీర్చుకొని మాటను నిలబెట్టుకున్నాడు. అతందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అని చెప్పాడు దేవుడు ఆ భిక్షగాడితో.
మానవ సేవే మాధవ సేవ. మనుషులకు సహాయం చేయడం, దేవుని సేవ చేయడం ఒక్కటే. ఒక ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టడం లేదా కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడం దేవుని పూజ చేసేంత పవిత్రమైన పని. దేవుడు మన ఆలయాల్లోనే కాదు, మన చుట్టూ ఉన్న వారిలో కూడా ఉంటాడు. అందుకే మనిషికి చేసే సహాయం దేవునికి సేవ చేసినట్లే.